ఉయ్యూరులో వీరమ్మ తిరణాల 8 ఫిబ్రవరి 2025 నుండి 22 ఫిబ్రవరి 2025 వరకు 15 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది అమ్మవారి తిరణాల. వీరమ్మ తల్లికి 500 సంవత్సరాల చరిత్ర ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు దగ్గర పెదకడియం అనే గ్రామంలో యాదవ కులానికి చెందిన బొడ్డువారి ఆడపడుచుగా ఆమె జన్మించింది. తండ్రి పరశురామయ్య, తల్లి పార్వతమ్మ. పరమేశ్వర వరప్రసాదంగా జన్మించినందున వీరశివమ్మ అని పేరు పెట్టారు. చిన్నతనం నుంచి భక్తి శ్రద్ధలతో దైవ చింతనతో పెరిగింది. ఉయ్యూరు గ్రామానికి చెందిన యాదవయ్య దంపతుల పారుపూడి చలమయ్య చెల్లెమ్మల పెద్ద కుమారుడు చింతయ్యతో ఆమె 8వ ఏట జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు పెదకడియంలో ఆమెకు వివాహం చేశారు. కొంతకాలం పుట్టింట్లోనే ఉంది. యుక్త వయసు రాగానే ఉయ్యూరులోని మెట్టినింటికి సంసార జీవన మాధుర్యాన్ని అనుభవించడానికి పుట్టినింటి వారు పంపారు. అత్తవారింట్లో అందరి అభిమాన.